నలుమూల నుంచి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఆసీనులైన ఎమ్మెల్యే గారు భాష్యం ప్రవీణ్ గారికి, కొమ్మలపాటి శ్రీధర్ గారికి, అలాగే రాము గారికి, వెన్నా సాంబశివరెడ్డి గారికి, నూర్ జహాన్ గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మహానాడు కార్యక్రమం ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా మనం జరుపుకుంటా ఉన్నాం. జయంతి సందర్భంగా జరుపుకున్నామంటే ఇప్పుడు మీ పుట్టినరోజు జరు జరుపుకున్నా కూడా మనం అందరం కోరుకునేది, గుర్తు చేసుకోవాల్సింది గడిచిన సంవత్సరంలో ఏం చేసాం, రాబోయే సంవత్సరంలో ఏం చేయబోతున్నాం అని మనం గుర్తు చేసుకోవడానికి, అలాగే మనం ఏం చేయబోతాం అని చెప్పడానికి, అలానే ఈ మహానాడు కూడా పార్టీ పరంగా మనం ఏం చేసాము, ఏం చేయబోతున్నాం అని చెప్పడానికి ఒకటి మాత్రం మీ అందరికీ చెప్తా ఉన్నాను. మొన్న ఎలక్షన్ లో మేమందరం గెలిచాము, మేమందరం కాదు, తెలుగుదేశం పార్టీ తొంభై రెండు పర్సెంట్ శాతంతో గెలిచింది అంటే ముఖ్యమైన కారణం కార్యకర్తలు. కార్యకర్తలతో పాటు ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోవాలి, ఏదో ఒక వర్గమో ఒక కులమో చేస్తే గెలవలేదు. తొంభై రెండు పర్సెంట్ అందరూ కలిసి చేస్తేనే, అందరూ ముందుకు వచ్చి చేస్తేనే గెలవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాలైనా, అలాగే సంక్షేమ కార్యక్రమాలైనా అందరికీ చేరవేసే కార్యక్రమంలోనే ఉన్నాం. అన్ని ప్రాంతాల వారికి కూడా చేరవేసే కార్యక్రమంలో ఉన్నాం. అటు ఉత్తరాంధ్రలో చూస్తే స్టీల్ ప్లాంట్ మనం ఏదైతే ప్రైవేటైజ్ అవబోతా ఉందో దాన్ని ఆపగలిగాం. ఇప్పుడు గవర్నమెంట్ పరంగా నడుపుతున్నాం. అమరావతి ఏదైతే ఆగిపోయిందో దాన్ని మళ్ళీ పునరుద్ధరించాం. అలాగే బీపీసీఎల్ ప్లాంట్ ఒకటి నెల్లూరులో తీసుకురాగలిగాం. అలాగే రాయలసీమ కూడా ఇండస్ట్రియల్ నోట్స్ తీసుకురాగలిగాం. ఇదన్నీ కూడా మనం అన్ని ప్రాంతాల వారికి చేస్తూనే ఉన్నాం. అలాగే నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పరంగా రోడ్లు అయితే, సైడ్ లైన్లు అయితే ఇప్పటికే చాలా మటుకు చేసాం. వచ్చే ఈ సంవత్సరం కూడా తప్పకుండా దానిపైనే దృష్టి పెడతామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మాది మాదిపాడుకు సంబంధించి బ్రిడ్జ్ మనము కడతా ఉన్నాం, ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. అలాగే నియోజకవర్గంలో చాలా మటుకు పాడైపోయిన రోడ్స్ ఏదైతే వాటిని బాగు చేసే కార్యక్రమంలో ఉన్నాం. ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ, అలాగే సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది రావడంతోనే. రెండోది ఏదైతే గ్యాస్ కి సంబంధించి ఇచ్చామో ప్రామిస్, అది కూడా ఇప్పటికే నెరవేర్చడం జరిగింది.